హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో నాకైతే కొంచెం ఒంట్లో బాగాలేదు, సో నేనైతే బాగాలేను. అండ్ ఈరోజైతే నాకు ఒక పార్సల్ రిసీవ్ అయ్యింది. సో దాన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? bracelet bangles అండి. చాలామంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేశారు, bracelet bangles తెప్పించండి మేము తీసుకుంటాము అని చెప్పి. సో అందుకనే తెప్పించానమాట. యాక్చువల్గా ఇది డిటీడీసీలోనే వచ్చింది. అండ్ దానికంటే ముందు ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తానండి. ఒక సింగిల్ బ్యాంగిల్ వచ్చేసరికి 16 రూపీస్ పడుతుంది. బ్రాస్లెట్ చైన్ వచ్చేసరికి 18 రూపీస్ పడుతుందండి. వన్ పీస్ తీసుకున్నా 10 పీస్ తీసుకున్నా అవే ప్రైజెస్ అయితే పడతాయి. అండ్ దానికోసం మళ్ళీ ఇంకొకసారి క్వేరీ అయితే చేయొద్దు దయచేసి. అండ్ క్వేరీ చేసినా పర్వాలేదు, కానీ మీరు తీసుకునే ఉద్దేశం ఉంటేనే తీసుకుంటాము అని చెప్పండి, లేదంటే ఊరుకోండి. At least yes are no అని రిప్లై అయినా ఇవ్వండి. సో అది కూడా చేయకుండా ఉంటున్నారు. ఎందుకు మేము అలా చెప్తున్నాము అంటే మేము చార్ట్ క్లియర్ చేసుకోవడానికి మాకు ఈజీగా ఉంటుందన్నమాట. చార్ట్ క్లియర్ అయిపోతే మనకి ఏదైతే కస్టమర్ కన్ఫర్మ్ చేశారో వాళ్ళని మనం ముందును పెట్టుకోవటానికి పాసిబుల్ ఉంటుందన్నమాట. సో అందుకని మాత్రమే మేము కన్ఫర్మ్ చేస్తారో లేదో చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటామన్నమాట. అయితే bracelet bangles అనేవి 200 పీసెస్ వరకు తెప్పించానండి. ఇందులో 100 పీస్ జయాకి, 100 పీస్ నాకనమాట. సో అయితే ఇందులో ఆల్మోస్ట్ 50 పీసెస్ అనేది ప్రీ బుకింగ్లో ఆల్రెడీ వెళ్ళిపోయాయండి. మేము తెప్పించడానికి ముందే కస్టమర్స్ అనేవాళ్ళు బుక్ చేసుకున్నారు. రెగ్యులర్ కస్టమర్స్ అనేవాళ్ళు చాలా ట్రస్ట్, వీళ్ళ దగ్గర మనం ఖచ్చితంగా తీసుకోవచ్చు అని అనుకున్న వాళ్ళు ముందే బుక్ చేసుకున్నారు. సో అలాంటి కస్టమర్స్ నాకు చాలామందే ఉన్నారు. సో చాలా చాలా thanks అండి మీ అందరికీ. అండ్ అంతేకాకుండా బ్రాస్లెట్ చైన్స్ కూడా తెప్పించామండి. సో బ్యాంగిల్స్ ఒక దగ్గర నుంచి వచ్చాయి, చైన్స్ అనేవి వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చాయి. సో ఇంకో విషయం ఏంటంటే ఇవి రెండు కూడా డిటీడీసీలోనే వచ్చాయండి. అయితే నేను ఎప్పుడు 15వ తారీఖున పేమెంట్ చేస్తే నాకు 26వ తారీఖున రిసీవ్ అయిందనమాట. బ్రాస్లెట్ చైన్స్ అనేవి 23న వచ్చాయి, bracelet bangles అనేవి 26వ తారీఖున వచ్చాయి. సో ఇద్దరికి నేను ఒకే డేని పేమెంట్ చేశాను, 15th are 16th అని పేమెంట్ చేశాను. ఆల్మోస్ట్ డిటీడీసీలో నాకు రీచ్ అవ్వటానికి 1 వీక్ 10 డేస్ పట్టిందండి. సో డిటీడీసీలో కూడా ఒక్కొక్కసారి ఇలాగే జరుగుతుంది. అది వాళ్ళ తప్పు కాదు, అలా అని మన తప్పు కాదనమాట. ఒక్కొక్కసారి ఇలాగే జరుగుతుంది, మనం కూడా యాక్సెప్ట్ చేయాలి అని నేను అనుకున్నాను. సో అయితే ఇవి చైన్స్ అన్నీ కూడా మేము వైట్ కలర్లోనే తెప్పించామండి. ఎందుకంటే అన్ని కలర్స్ మ్యాచ్ అవ్వవు కదా. సో అందుకని చెప్పి వైట్ అయితే దేని మీదకైనా మ్యాచ్ అయిపోతుంది అన్నట్టు వైట్ తీసుకొచ్చామన్నమాట. అండ్ రేపు సండే కదండి, రేపు అయితే ఎలాంటి వీడియో పోస్ట్ చేయను. అలాగే మండే, సో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి మండే ఖచ్చితంగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. రబ్బర్ బ్యాండ్స్ అనేవి 180 పీసెస్ వైట్ డైమండ్తో కంప్లీట్ అయిపోయండి. రేపు మండే నుంచి ఇంకో కలర్ అనేది చేయాలి. గోల్డ్ కలర్ డ్రాప్తో ఇంకో 180 పీసులు అనేది చేయాలి. సో ఈ మొత్తం కంప్లీట్ అయిపోతే నేను కొంచెం ఫ్రీ అయిపోతాను. సో మండే అయితే డెఫినెట్గా ఇయర్ రింగ్ స్టడ్స్ మేకింగ్ పెట్టమని చాలామంది అడిగారు. సో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా వాచ్ చేయండి. అండ్ ఈ రింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా నేను కూడా ఎప్పుడూ ఒక్కసారి కూడా ట్రై చేయలేదు, చేయాలి. సో ఖచ్చితంగా ఇవి కూడా చేసి మేక్ చేసి వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి. అయితే ఉంటాను మరి. చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. బాయ్ బాయ్ అందరికీ.